Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య అప్పుల బాధలు. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ అప్పుల బాధ నుంచి సులభంగా బయటపడటానికి ఎలాంటి చిన్న పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నట్లయితే, ఎంత ప్రయత్నించినా సరే అప్పుల బాధలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నట్లయితే మంగళవారం రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. మంగళవారం రోజు మీరు ఒక గులాబీ రంగు వస్త్రాన్ని తీసుకోండి, అంటే పింక్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆ గులాబీ రంగు వస్త్రంలో ఒక చిటికెడు పసుపు వేయండి, చిటికెడు కుంకుమ వేయండి, తెల్ల జిల్లేడు పూలు కొన్ని వేయండి. వాటితో పాటుగా పదకొండు రూపాయి బిళ్ళలు కూడా ఆ గులాబీ రంగు వస్త్రంలో ఉంచండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొన్ని తెల్ల జిల్లేడు పూలు, పదకొండు రూపాయి బిళ్ళలు, ఇవన్నీ గులాబీ రంగు వస్త్రంలో ఉంచి మూట కట్టండి. ఆ మూటను మీ ఇలవేల్పు, మీ ఇష్ట దైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవం చిత్రపటం పాదాల దగ్గర ఉంచండి. ప్రతిరోజు కూడా ఆ మూట దగ్గర ఒక ఎర్ర పుష్పాన్ని ఉంచి నమస్కారం చేసుకుంటూ ఉండండి. అతి తొందరలోనే మీకున్నటువంటి అప్పుల బాధ నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అప్పుల బాధ నుంచి బయటపడగానే ఆ మూట విప్పి ఆ తెల్ల జిల్లేడు పూలు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఆ పదకొండు రూపాయి బిళ్ళలు మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఇక ఎప్పటికీ మిమ్మల్ని అప్పుల బాధలు వెంటాడనే వెంటాడవు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.